ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన, దివ్యాంగుల చేత ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి రావటం నా అదృష్టంగా భావిస్తూ, యాక్చువల్గా ఈరోజు మినిస్టర్ గారు సుభాష్ గారు రావాల్సి ఉంది. ఆయనకి క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల దీనికి హాజరవలేకపోయారు. హాజరవకపోవటం వల్ల వారికి కొన్ని కోరికలు ఉంటాయి నాన్నగారు, వారి యొక్క సమావేశానికి మనం తప్పనిసరిగా హాజరవ్వాలి, మీకు ఎన్ని పనులు ఉన్నా సరే మానుకుని ఆ సమావేశానికి వెళ్ళి మీరు దాన్ని నడిపి రండని చెప్పడం కోరిన మీదట నేను రావటం జరిగింది. ఈ రోజుని వీళ్ళందరితో నేను ఆత్మీయత పంచుకోవటం అన్నది నాకు చాలా మంచి అనుభవం కింద, మంచి ఇది కింద ఉన్నది. వీళ్ళ చేత సన్మానించబడటం ఈరోజు నేను ఎన్నో సన్మానాలు పొందాను. ఎక్కడా రాని అనుభూతి ఈరోజు నాకు ఈ దివ్యాంగులమయ్యని రావటం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు చాలా కొన్ని ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు నాకు కొన్ని ఆ ఇబ్బందులన్నీ తెలియపరచడం జరిగింది. ఈ సభాముఖంగా కూడా హామీ ఇచ్చాను. అలాగే మినిస్టర్ గారు సుభాష్ గారికి దివ్యాంగులంటే చాలా ప్రేమ. మొదటి నుంచి కూడా, ఈ రోజు ఎమ్మెల్యే అయ్యారు మంత్రి అయ్యారని కాకుండా మొదటి నుంచి ఆయన జీవితంలో తనకి ఇరవై సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి కూడా దివ్యాంగుల పట్ల ఎప్పుడూ ప్రేమతో ఉంటారు. ఎన్నో సహాయాలు చేశారు. అవన్నీ కూడా బయటికి రానివ్వరు. ఆయన బయటికి రానివ్వకుండా సాయం చేశారు. ఇప్పుడు మంత్రి అయ్యారు కాబట్టి కొన్ని కొన్ని బయటకు వస్తున్నాయి తప్పించి ఆయన చేసిన కోట్లాది రూపాయలు చేసిన సహాయాలు ఉన్నాయి. అందులో దివ్యాంగులకు కూడా చాలా చేశారు. ఈ రోజున వీళ్ళు సభాముఖంగా ఒకటే ముఖ్యంగా కోరారు, మాకు ఎక్కడా కూడా గూడు లేదు, కమ్యూనిటీ హాల్ లేదు, కనీసం మూడు సెంట్లలో కూడా ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాం, ఎండలో తిరుగుతున్నాం, వానలో తిరుగుతున్నాం, మాకు ఒక గూడు కల్పించండి కమ్యూనిటీ హాల్ అని అడగటం జరిగింది. దానికి తప్పకుండా నేను అవసరమైతే ప్రభుత్వం నుంచి ఆ భూమి తీసుకుని, అది సాధించలేకపోతే నా సొంత ఖర్చులతో నేను భూమి తీసుకుని వాళ్ళకి కమ్యూనిటీ హాల్ కడతానని సంవత్సరం జరగకుండా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటని ఇవాళ పత్రికా ముఖంగా నేను చెప్తున్నాను. ఆ చూసా తప్పకుండా మళ్ళా సంవత్సరం ఈ డేట్ రాకుండా నేను పూర్తి చేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ, అలాగే కొంతమందికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు ఇందులో. అలాగే జీవనం సాగించడానికి కొంతమందికి సరిపడే ఈ వికలాంగ పెన్షన్ కూడా రావట్లేదు. వాళ్ళకి పూర్తిగా బెడ్ మీద ఉండి పూర్తి పెన్షన్ రావట్లేదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మినిస్టర్ గారికి ఇదంతా కూడా తెలియపరిచి త్వరలో వీళ్ళందరికీ కూడా వీళ్ళు అడిగిన కోరికలన్నీ తీరుస్తానని పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.